అదేవిధంగా ఇప్పుడు ఎక్స్టెన్షన్ ఇద్దామని మళ్ళీ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. 90 డేస్లో లిఫ్టింగ్ జరగలేదు, 20% జరిగింది, మళ్ళీ ఎక్స్టెన్షన్ ఇద్దామని చేస్తూ ఉన్నారు. దాని విషయంలో వెంటనే ఎక్స్టెన్షన్ ఇవ్వకుండా మీరు ఈ టెండర్ని రద్దు చేయాలని చెప్పి కూడా, ఈ కాంట్రాక్ట్ ఏజెన్సీల వ్యవహారాన్ని బయటపెట్టాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పటిదాకా ఏజెన్సీలు వాళ్ళు కేవలం వాళ్ళ బాధ్యత లిఫ్టింగ్ మాత్రమే, ప్యాడీ లిఫ్టింగ్ మాత్రమే, కానీ వాళ్ళు డబ్బుల వసూల్లో ఉన్నారు. ఏ రకంగా మీరు ఇది అలౌ చేశారు? ఇది వెంటనే రాష్ట్ర ప్రభుత్వం వివరణ ఇవ్వాలి. ఎఫ్సిఐ కూడా ఈ విషయంలో అవసరమైతే ఈడీకి కంప్లైంట్ చేయాలి. మనీ లాండరింగ్ జరిగింది, ఎఫ్సిఐ స్వయంగా ఇందులో ఇంటర్వ్యూని కావాలి. మీ పార్టీ ఎమ్మెల్యేనే చెప్తా ఉన్నాడు, బీజేపీ ఎమ్మెల్యే, ఇక్కడ శాసనసభ పక్ష నేత, మనీ లాండరింగ్ జరిగిందని చెప్తున్నాడు. మరి మీరెందుకు పలకట్లేదు? ఆడిటింగ్, మానిటరింగ్ మొత్తం ఎఫ్సిఐ బాధ్యత, ఎందుకు ఎఫ్సిఐ స్పందించట్లేదు? వెంటనే ఈ ఏజెన్సీల మీద, వాళ్ళు చేసిన లావాదేవీల మీద ఎఫ్సిఐ అవసరమైతే నేరుగా ఈడీకి ఎఫ్సిఐ ఫిర్యాదు చేయాలి. ధాన్యం లిఫ్ట్ చేయకుండా 2230 రూపాయల చొప్పున చెల్లించాలని చెప్పి రైస్ మిల్లర్లను వేధిస్తున్న వ్యవహారం, మనీ లాండరింగ్ ఏదైతుందో ఇది పెద్ద కుంభకోణం. ఈ విషయంలో ఎఫ్సిఐ, నేను చెప్పేది మేము మీరు కాదు, FCI should reach out to ED, FCI should complain to CBI, because all of them are Government of India agencies. They should complain, they should request Enforcement Directorate to look into money laundering here. తప్పకుండా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోని ఎఫ్సిఐ స్పందించాలి, లేకపోతే బీజేపీ మీద కూడా మాకు అనుమానం ఉందని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈరోజు ప్రతి దానికి ముఖ్యమంత్రి గారు గతంలో గొంతు చించుకుంటుండే ఆనాడు పీసీసీ ప్రెసిడెంట్గా, ఈ కుంభకోణం ఆ కుంభకోణం, సెక్రటేరియట్ కింద 10,000 కోట్లు, అక్కడ ఓ 10,000 కోట్లు, ఇక్కడ 10,000 కోట్లు, నోరు ఎక్కడ ఎంతుంటే అంత, ఔటర్ రింగ్ రోడ్లో 10,000 కోట్లు, కోకాపేట భూముల్లో 10,000 కోట్లు, సెక్రటేరియట్లో 10,000 కోట్లు, కోవిడ్లో 10,000 కోట్లు అంటూ నోటికి వచ్చినట్టు నోరు బారేసుకుంటుండే పీసీసీ ప్రెసిడెంట్. మరి ఇవాళ నేను రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నా, నీ చిత్తశుద్ధి ఉంటే ఈ విషయం మీద సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ. మీ మంత్రి అంతా కడిగిన ముత్యం అయితే, స్వాతి ముత్యం అయితే వెంటనే సిట్టింగ్ జడ్జితోని ఈ మొత్తం పౌర సరఫరాల శాఖ చేసిన 2 టెండర్లు, సన్న బియ్యంది, ప్యాడీది, రెండింటి మీద కూడా వెంటనే సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ అయ్యి కాళేశ్వరం మీద వేసినావు, తర్వాత భద్రాద్రి విద్యుత్ కొనుగోళ్ల మీద వేసినావు, దీని మీద కూడా ప్రజలకు తెలుస్తుంది, ప్రజాపాలన కదా, ప్రజలకు తెలియాలి కదా. ఏయి తప్పకుండా సిట్టింగ్ జడ్జితో మీ సంగతి, మీ ఉత్తమ్ కుమార్ రెడ్డి సంగతి మొత్తం తెలిసిపోతుంది. ఇంకొక మాట చివరిగా, ఒకవేళ ఇటు ఎఫ్సిఐ స్పందించకపోయినా, రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోయినా మేము మాత్రం వదిలిపెట్టం. పక్కాగా మేము కూడా ఆధారాలతో సహా ఇప్పుడు నేను చెప్పిన అన్నింటినీ కూడా క్రోడీకరించి న్యాయస్థానాలను ఆశ్రయిస్తాం, న్యాయ పోరాటము చేస్తాము, ఏజెన్సీల దగ్గరికి మేము కూడా పోతాం. తప్పకుండా మా ప్రభుత్వం ఉన్నప్పుడు అంత పారదర్శకంగా వ్యవహారం నడిపినామో అది కూడా ప్రజల ముందు పెడుతున్నాం. అదే మాదిరిగా ఈ ప్రభుత్వం వచ్చినాక, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక చేస్తున్న కుంభకోణాన్ని కూడా వివరంగా ఆధారాలతో సహా ప్రజల ముందు పెడతాము, ఏజెన్సీల ముందు పెడతాము, న్యాయస్థానాలకి పోతాము. తప్పకుండా ప్రజాక్షేత్రంలో వీళ్ళని వదిలిపెట్టం. I demand once again, Food Corporation of India Should immediately order or ask for an inquiry through Enforcement Directorate and CBI into the money laundering that has happened by way of these four agencies that have coerced, that have threatened, that have indulged in extreme money laundering to the tune of almost 700 to 800 crores in the form of paddy procurement and another 300 crores in the form of fine rice procurement in state of Telangana. రెండింటి విషయంలో, ఎందుకంటే ultimate agency FCI, they should come in, they should step in, seek an inquiry. If they don't do it, we will certainly challenge the entire process in a court of law. We will go and knock on the doors of agencies ourselves, and we also demand state government. నేను కడిగిన ముత్యం స్వాతి ముత్యం అని చెప్పుకునే రేవంత్ రెడ్డి ఆర్డర్ చేయాలి వెంటనే సిట్టింగ్ జడ్జితో ఈ పౌర సరఫరాల శాఖ మీద వెంటనే ఎంక్వైరీ ఆదేశించాలని చెప్పి కూడా మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.